గంజాయి కేసును ఛేదించిన పోలీసులు ముగ్గురు అరెస్టు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలం తిమ్మాపూర్ గ్రామానికి చెందిన ముగ్గురు వ్యక్తులను ఎన్డీపీఎస్ యాక్ట్ కింద అరెస్ట్ చేయడం జరిగిందని డీఎస్పీ శ్రీనివాసులు అన్నారు. ఈ సందర్భంగా ఎల్లారెడ్డి డీఎస్పీ మాట్లాడుతూ ఎల్లారెడ్డి మండలం తిమ్మాపూర్ గ్రామంలో ఒక వ్యక్తి ఇంట్లో గంజాయి ఆల్పోజోలం ఉన్నట్లు ఎస్ఐ మహేష్ కి వచ్చిన సమాచారం మేరకు తనిఖీ చేయడం జరిగిందని, తనిఖీలో భాగంగా ఐదు గ్రాముల ఆల్పోజోలం దొరికిందన్నారు. ఈశ్వర్ గౌడ్ కు ఆల్పోజోలం సప్లై చేసిన నారా గౌడ్ ని కూడా పోలీసులు అదుపులోకి తీసుకుని తనిఖీ ముమ్మరం చేయగా గంజాయి, ఆల్పోజోలం, క్లోరల్ హైడ్రేట్ దొరికాయని అన్నారు. కానీ ఈశ్వర్ గౌడ్ నాకు వీటితో ఎలాంటి సంబంధం లేదని, అదే గ్రామానికి చెందిన లక్ష్మణ్ అనే వ్యక్తిపై అనుమానం వ్యక్తం చేయగా లక్ష్మణ్ ను విచారించడం జరిగిందని ఎల్లారెడ్డి డీఎస్పీ తెలిపారు. పోలీసులు విచారణలో లక్ష్మణ్ నాకు శ్రీనివాస్ గౌడ్ పదిహేను వేల రూపాయలు ఇచ్చి ఈ వస్తువుల సంచిని ఈశ్వర్ గౌడ్ ఇంట్లో పెట్టి పోలీసులకు సమాచారం అందిస్తే పోలీసులు వచ్చి ఈశ్వర్ గౌడ్ ను అరెస్ట్ చేస్తారని చెప్పడంతో లక్ష్మణ్ ఈ పని చేశానని ఒప్పుకున్నారని తెలిపారు.
రూపాయలు కూడా ఖర్చు చేసుకోగా మిగిలిన పదివేల రూపాయలు. అదేవిధంగా ఆ శ్రీనివాస్ గౌడ్ తోటి రెగ్యులర్ గా మాట్లాడి ఆ ఎక్కువ కాంటాక్ట్స్ ఉన్నాయి కాబట్టి ఆ ఏదైతే డ్రగ్స్ పెట్టినావా లేదా అని చెప్పి కాంటాక్ట్స్ ఉన్నాయి, cvr తీయాల్సి ఉంది కాబట్టి వాళ్ళ సెల్ ఫోన్ కూడా రికవరీ చేయడం జరిగింది. శ్రీనివాస్ గౌడ్ ప్రస్తుతం పరారులో ఉన్నాడు. అయితే ఇది దీనికి ఈ విధంగా కళ్ళు మామూలకు సంబంధించిన విషయాలలో ఈ శ్రీనివాస్ గౌడ్కు ఈశ్వర్ గౌడ్కు మధ్యలో వీళ్ళు గొడవలు ఉన్నాయి. ఇది ఈ గొడవలకు సంబంధించి పాత కేసులు కూడా ఇతని ఏమేమి కేసులు ఉన్నాయి ఇతని మీద, ఇతని ఇతని బ్యాక్గ్రౌండ్ ఏంది, శ్రీనివాస్ గౌడ్ బ్యాక్గ్రౌండ్ ఏంది, ఇవన్నీ కూడా పూర్తిగా మేము తీసుకోవడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఈ ముగ్గురిని ప్రస్తుతం ఈ రోజు అరెస్ట్ చేసి ముగ్గురిని మాత్రం ఈరోజు ఆ కోర్టు ముందు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా శ్రీనివాస్ గౌడ్ కూడా ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ చేస్తాము. అదేవిధంగా అతను ఈ అతని దగ్గర నుంచి ఇంకా ఏమైనా డ్రగ్స్ తోటి డ్రగ్స్ ముఠా తోటి ఏమైనా సంబంధం ఉందా, అతను ఎందుకోసం ఇవి ఎక్కడ కొనడం జరిగింది, ఏ విధంగా ఇవి తీసుకొచ్చిండు, ఎందుకోసం ఇట్లా చేయాల్సి వచ్చిందనే విషయంలో కూడా పూర్తి వివరాలు నిజాయితీగా జెన్యున్ గానే మేము చేసి.